మేడారం మహాజాతరకు వచ్చే సామాన్య భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా నిబద్ధత, అంకిత భావంతో పనిచేసి మేడారం జాతరను విజయవంతం చేయాలని ఐటిడిఏ ప్రాజెక్ట్ ఆఫీసర్ అంకిత్ అన్నారు. సోమవారం ములుగు కేంద్రంలోని లీలా గార్డెన్స్ లో జాతర విధులకు కేటాయించబడిన సెక్టరల్ అధికారులు, సిబ్బందికి మొదటి విడత శిక్షణ కార్యక్రమాన్ని ఐటీడీఏ ప్రాజెక్ట్ ఆఫీసర్ నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రాజెక్ట్ ఆఫీసర్ మాట్లాడుతూ, జాతర విజయవంతానికి అధికారులు, ప్రజాప్రతినిధులు, స్వచ్ఛంద సంస్థలు, మీడియా, అన్ని వర్గాల వారు సమన్వయంతో మహాజాతరను విజయవంతం చేయాలని తెలిపారు. జంపన్నవాగు వద్ద విధులు నిర్వర్తించే సిబ్బంది అప్రమత్తంగా ఉండాలని, ఏమాత్రం విధులలో ఏమరపాటుగా వ్యవహరించరాదని తెలిపారు. జాతర పరిసరాల్లో భక్తులకు అర్థమయ్యేలా ఆర్బీ శాఖ వారు సూచిక బోర్డులు ఏర్పాటు చేయాలని తెలిపారు. జన సమూహంలో పారిశుద్ధ నిర్వహణ నిరంతరం 24 గంటలు చేయాలన్నారు. దుర్వాసన రాకుండా ఎప్పటికప్పుడు గల్ఫర్తో శుభ్రం చేస్తుండాలని అన్నారు. జాతర చుట్టూ 5 కిలోమీటర్ల పరిధిలో అన్ని ఏర్పాట్లు చేయాలని, పారిశుద్ధ్యాన్ని పగడ్బందీగా చేపట్టాలని అన్నారు. పారిశుద్ధ సిబ్బందికి యూనిఫామ్, గ్లౌజులు, మాస్కులు ఇవ్వాలని అన్నారు. అన్ని పనులు సకాలంలో పూర్తి చేయాలని తెలిపారు. ఆరోగ్యపరంగా మందులు అందుబాటులో పెట్టుకుని సర్వసన్నద్ధంగా ఉండాలని వైద్య సిబ్బందికి సూచించారు. ఆలయ అలంకరణ, లైటింగ్, పరిసరాలు గిరిజన సంస్కృతి సాంప్రదాయాల ప్రకారం జాతర నిర్వహించాలని అన్నారు. ఇంజనీరింగ్, పారిశుద్ధ సిబ్బంది సమర్థవంతంగా పనిచేయాలని తెలిపారు. శాఖల వారు సెక్టార్లను అంతర్గతంగా విభజించి సిబ్బందికి షిఫ్టుల వారీగా విధులు అప్పచెప్పాలని తెలిపారు. ప్లాస్టిక్ నిషేధాన్ని ఖచ్చితంగా అమలు చేయాలని అన్నారు. జాతరలో పేపర్, క్లాత్, జూట్ సంచులను వాడాలని అన్నారు. మహాజాతర ప్లాస్టిక్ ఫ్రీ జాతరగా జరుపుకోవాలనే సందేశం ప్రతి ఒక్కరికి తెలియజేయాలని తెలిపారు. గద్దెల వద్ద విధులు నిర్వర్తించేవారు సహనం కోల్పోకుండా భక్తులకు సేవలందించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు కలెక్టర్ పి శ్రీజ మాట్లాడుతూ, జాతర నిర్వహణ ప్రతిసారి ఒక ఛాలెంజ్గా తీసుకోవాలని, గతం కంటే మెరుగైన సేవలు అందించాలని, సెక్టర్ అధికారులది జాతర నిర్వహణలో కీలకమైన పాత్ర అని, నిరంతరం అప్రమత్తంగా ఉండాలని తెలిపారు. అన్ని శాఖలు సమన్వయంతో పనిచేయాలని అన్నారు. ప్రతి సెక్టార్లో త్రాగునీరు, టాయిలెట్లు తదితర కనీస సౌకర్యాలు ఉండేలా సక్రమంగా పనిచేసేలా చర్యలు తీసుకోవాలని అన్నారు. అధికారులు, సిబ్బంది తమ తమ విధుల పట్ల పూర్తి అవగాహన కలిగి ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు కలెక్టర్ వేణుగోపాల్, సెక్టోరల్ అధికారులు, ఇతర సిబ్బంది పాల్గొన్నారు.